అప్పుడెప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన పథకం ఏదైతుందో ఆరోగ్యశ్రీ. అతను ప్రతి వేదిక మీద చెప్పేది, మీ ఊరికి అంబులెన్స్ వస్తున్నదా, కుయ్యి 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 అనే శబ్దం వస్తున్నది, మీ ఆరోగ్యానికి ఆ శబ్దం భరోసా అంటని చెప్పేది. కానీ నేడు ఎట్లా తయారైందంటే ఆరోగ్యశ్రీలో ఓ పేషెంట్లు కుయ్యో మొర్రో అనే పరిస్థితి. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో దాదాపు 3 నుంచి 4 లక్షలు, ఇప్పుడు ప్రస్తుతం దాదాపు 12 లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నారు. కానీ ఈ ఉచిత వైద్యాన్ని కూడా కొన్ని ప్రైవేటు సంస్థలు ఏవైతున్నాయో తన స్వార్థానికి వాడుకుంటూ పేషెంట్ల దగ్గర ఎలాంటి డబ్బు లేకున్నా కానీ వారి దగ్గర వివిధ మందులు కానీ లేదా ఇంకా వేరే వేరే సాకులు చెప్తూ కొన్ని వేల రూపాయలు కలెక్షన్ చేస్తూ వారిని ఆర్థిక నష్టానికి గురి చేస్తున్నారని చెప్పడానికి ప్రత్యేక తార్కాణం మొన్న జరిగిన మెడికవర్ సంఘటన. ప్రైవేటు ఆసుపత్రుల్లో ఒక నిరుపేద రోగి వచ్చి చేరితే అతనికి నీకు ఆరోగ్యశ్రీ ఉపయోగపడుతుందని చెప్పి ఆరోగ్యశ్రీలో అతనికి అడ్మిషన్ చేయించి నీకు ఇంకా మెరుగైన వైద్యం చేస్తామని చెప్పి వారి దగ్గర అక్రమంగా ఎన్నో వేల రూపాయలు దండుకుంటున్నారు. ఇట్లా కొన్ని వేల మంది ఆరోగ్యశ్రీ బాధితులు ఉన్నారు. అందుకు మీకు ఒక మచ్చు తునక, మొన్ననే మెడికవర్ హాస్పిటల్లో బాధితుడికి రికవరీ చేసి డబ్బులు ఇప్పించడం జరిగింది. అది ఒక ప్రజాప్రతినిధులు పూనుకొని అసలు ఆరోగ్యశ్రీకి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఆరోగ్యశ్రీ పేషెంట్ దగ్గర ఏవైతే డబ్బులు వసూలు చేసిరో అవి వారికి రిటర్న్ ఇప్పించడం జరిగింది. దాని గురించి
ఆరోగ్య మిత్ర నేను మెడికవర్ హాస్పిటల్లో ఈరెల్లి శంకర్ అనేటువంటి పేషెంట్కు బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. బైపాస్ సర్జరీకి ముందు ఏదైతే ఉందో కొంత మనీ అనేటువంటిది కలెక్షన్ చేయడం జరిగింది. దాన్ని మా దృష్టికి వచ్చినప్పుడు మేము పరిశీలించి మనీ 24,000 పైసలకు మనీని ఈరోజు రిఫండ్ చేయడం జరిగింది. పేషెంట్ వాళ్ళకు ఏదైనా ఆరోగ్యశ్రీలో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. మెడికవర్ హాస్పిటల్లో ఏదైతే మా దృష్టికి వచ్చిందో, మా దృష్టికి అనగా ఏదైతే డబ్బులు కడుతుందో అది ఇప్పించడం జరుగుతుంది. అది ఈరోజు మార్వాడి సురేష్ సుదర్శన్ అన్న సమక్షంలో ఇవ్వడం జరిగింది. మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఏదైతే మనీ కలెక్షన్ చేస్తుందో అది సాధారణంగా తీసుకోవాలని చేసిందో మరి కావాలి కాదు, కానీ ఏదైతే దృష్టికి వచ్చిందో ఆరోగ్యశ్రీ ద్వారా ఇప్పించడం అయితే జరిగింది.
మీ పేరు సార్?
నా పేరు చంద్రమోహన్, ఆరోగ్య మిత్ర, మెడికవర్ హాస్పిటల్.
కరీంనగర్ గల సుశ్రుత క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఒక పేషెంట్కు, ఒక రోగికి ఏదైతే అదనపు సుంకాన్ని వసూలు చేసిర్రో దాన్ని కూడా కార్యకర్తలు వారికి రిటర్న్ ఇప్పించడం జరిగింది. ఈ ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ల ఈ ఆర్థిక దోపిడీ జరుగుతున్నదో దాని మీద సమగ్ర విచారణ జరిపి రోజు కనీసం కొన్ని వేల కోట్లు రాజీవ్ ఆరోగ్యశ్రీకి ఉపయోగిస్తున్నారు. అందులో కొన్ని వందల కోట్లు పక్కదారి పడుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. దాని మీద ప్రభుత్వం స్పందించి సరైన విచారణ చేసి దోషులను శిక్షించాలని కోరుతున్నారు ప్రజలు.
ప్రధానంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. గత ప్రభుత్వం దగులుబాజీ దళారీ ప్రభుత్వం ఉండే, కనీసం ఈ ప్రభుత్వం అన్న మంచి ప్రభుత్వంగా పేరు గాయించాలంటే ఏ మాదిరిగానైతే ప్రజా దర్బార్లు జరుగుతున్నాయో అదే అలాంటి ప్రజా దర్బార్లు కొనసాగాలి. ఇక్కడ ఏం జరగాలి అంటే ఎవరెవరైతే ఆరోగ్యశ్రీ పథకం కింద ఆపరేషన్ చేసుకున్నారో వారి యొక్క కౌంటర్ ఏర్పాటు చేసి ఆ కౌంటర్లో ప్రతి ఒక్కరిని వారి యొక్క నంబర్ను తీసుకొని వారికి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించుకొని మీ దగ్గరికి వెళ్ళి ఎన్ని డబ్బులు తీసుకున్నారు, తీసుకున్నారా తీసుకోలేరా అని ఆ విచారణ జరగాలి. అప్పుడు మనకు లక్షల కోట్ల రూపాయల యొక్క కుంభకోణం బయటపడుతుంది. అవి ప్రైవేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో డాక్టర్ల కింద ఉండే అసిస్టెంట్లు వాళ్ళ ఫోన్ పేలు చేయించుకునడము, లేకుంటే డాక్టర్లే కొన్ని చిట్టీలు కట్టించుకునడం, అంటే డాక్టర్ల ఖర్చుల గురించి ఇవన్నీ బహిర్గతం అవుతున్నాయి. వీటి మీద చర్యలు జరగాలనేది ప్రధాన డిమాండ్. ఇందులో అతి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకం ఎక్కడెక్కడనైతే ఉన్నాయో కార్పొరేట్ హాస్పిటళ్లలో వాళ్ళ యొక్క సిబ్బంది యొక్క అకౌంట్లను చెక్ చేసినట్టయితే కోట్ల కుంభకోణం బయటపడుతుందని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. గనక ప్రభుత్వం వెంటనే ప్రజల ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఆరోగ్యశ్రీ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్న అలాంటి కార్పొరేట్ హాస్పిటల్ల మీద ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలి. దానికి ప్రధాన ఒకటే, దానికి ప్రజా దర్బార్గా ఒక కౌంటర్ ఏర్పాటు చేసి వారిని ప్రజల ద్వారా ఎక్కడనైతే ఆపరేషన్లు జరిగిన వాళ్ళందరినీ పిలిపించుకొని వారితోటి వివరణ తీసుకొని దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలని ఆరోగ్య పరిరక్షణ కమిటీ జిల్లా కార్యదర్శిగా మార్వాడి సుదర్శన్గా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ప్రభుత్వాన్ని ప్రధానంగా కోరుకుంటున్నాం. దీని మీద జ్యుడిషియల్ చర్యలు కూడా జరగాలి. అదే మాదిరిగా సివిల్ హాస్పిటల్లో, కరీంనగర్లో సివిల్ హాస్పిటల్లో కోట్ల రూపాయల కుంభకోణం ఏదైతే జరిగిందో దానికి దోషులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే అరెస్ట్ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అది కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.
కబడ్డీ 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 సిద్ధాకు చిగురాకు 12 గొమ్మల పైరాకు సిద్ధాకు చిగురాకు 12 గొమ్మల పైరాకు.
నేను మీ జాదవ్, జగడాల జాదవ్తో గోదావరి ముచ్చట్లు వచ్చే వారం మళ్ళా మనం మంచి మంచి చెప్పుకుందాం.